Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఏ కుటుంబంలో అయితే ఐక్యత ఉంటుందో అక్కడ జీవము, శాశ్వతమైన జీవము ఉంటుందని పరిశుద్ధ గ్రంథము తెలియచేస్తూ ఉంది. ఎక్కడైతే ఐక్యత ఉంటుందో అక్కడ దేవుని శక్తి వెల్లడిపరచబడుతుంది. ఒక కుటుంబంలో భార్యాభర్త కుటుంబం అంతా కలిసి ఐక్యతతో ప్రార్థన చేసినప్పుడు ఆ కుటుంబము ద్వారా ఆ కుటుంబములో దేవుని శక్తిని మనం చూడగలుగుతాం. ఒక సహవాసము, ఒక సేవకులు కూడా ఐక్యతతో ప్రార్థన చేసినప్పుడు, ఏకహృదయముతో ఏక మనసుతో ప్రార్థన చేసినప్పుడు అక్కడ దేవుని శక్తి వెల్లడిపరచబడుతుంది. అందుకనే మనము ఐక్యతతో ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని కార్యాలు చూడగలుగుతాం, దేవుని శక్తి వెల్లడిపరచబడుతుంది. కాబట్టి ఈరోజు చాలామంది దేవుని శక్తి వెల్లడిపరచబడాలని ఆశపడితే, దేవుని శక్తిని లోకము చూడాలని ఆశపడితే ఖచ్చితంగా ఐక్యతను కాపాడుకోవాలి. పరిశుద్ధ గ్రంథములు అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం 31 వచనంలో చూసినట్లయితే, వారు ప్రార్థన చేయగానే వారి కూడి ఉన్న చోటు కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి. వారి కూడి ఉన్న స్థలం అట కంపించింది. కారణం ఏంటో తెలుసా? వారు ప్రార్థన చేస్తున్నప్పుడు, ఐక్యతతో ప్రార్థన చేసినప్పుడు వారు దేవుని శక్తి దిగి రావడము, దేవుని శక్తి అక్కడ వెల్లడిపరచబడ్డాన్ని మనం చూస్తున్నాం. 32 వచనంలో చూసినట్లయితే, విశ్వసించిన వారందరూ ఏకహృదయమును ఏకాత్మయు గలవారై ఉండిరి. ఎవడును తన కలిగిన వాటిలో ఏది తనదని అనుకోలేదు, వారికి కలిగినదంతా వారు సమిష్టిగా ఉండెను. చూసారా, ఎక్కడైతే యూనిటీ ఉంటుందో, ఎక్కడైతే ఐక్యత ఉంటుందో, ఎక్కడైతే ఏక మనసుతో ఐక్యతతో ప్రార్థన చేస్తారో అక్కడ ప్రాముఖ్యముగా చూసినట్లయితే దేవుని శక్తి వెల్లడిపరచబడుతుంది. నీ ఇంటిలో దేవుని శక్తి వెల్లడిపరచబడాలంటే నీవు ఐక్యతను కాపాడుకోవాలి. భార్యాభర్తల మధ్య ఐక్యత, కుటుంబంలో ఐక్యత, సహవాసములో ఐక్యత, సంఘములో ఐక్యత. ఏ సంఘం అయితే ఐక్యతతో ప్రార్థన చేస్తారో ఆ సంఘము ద్వారా దేవుడు తన కార్యములను జరిగించడం మనం చూస్తున్నాం. ఈరోజు అపవాదని సాతాను సహోదరుల మధ్య ఐక్యత లేకుండా పాడు చేస్తున్నాడు, కుటుంబముల ఐక్యత లేకుండా పాడు చేస్తూ ఉన్నాడు, సంఘముల ఐక్యత లేకుండా పాడు చేస్తున్నాడు. కాబట్టి ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, ఐక్యతను కాపాడుకోవాలి. ఆత్మ కలిగించు ఐక్యతను ఏం చేయాలో తెలుసండి? కాపాడుకోవాలి. ఐక్యతను కాపాడుకోవడానికి శ్రద్ధ కలిగిన వారుగా ఉండాలని పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తూ ఉంది. ఐక్యత ఉన్న చోటట జీవము, ఆశీర్వాదమును జీవమును అచ్చట నుండవలనని యెహోవా సెలవిచ్చునని రాయబడి ఉంది. కాబట్టి నీ ఇంట్లో సమృద్ధి జీవం ఉండాలా, నీ కుటుంబంలో ఆశీర్వాదం ఉండాలా? అయితే భార్యాభర్తలుగా మీరు ఐక్యతతో ఉంటే మీ పిల్లలు కూడా ఐక్యతతో ఉంటారు. మీరు ఎప్పుడైతే ఏక హృదయం గలవారిగా, ఏక మనసు గలవారిగా ప్రార్థన చేస్తారో మీ బిడ్డలు కూడా దేవుడు అనుగ్రహించే ఐక్యత ద్వారా, దేవుడు అనుగ్రహించే దేవుని యొక్క కృపను, దేవుడు అనుగ్రహించే ఆశీర్వాదాన్ని, జీవాన్ని సమృద్ధిగా పొందుకోగలుగుతారని తెలియజేస్తూ ఐక్యతను కాపాడుకోనండి, ఐక్యత కొరకు ప్రయాసపడండి, ఐక్యత కాపాడుకోవడానికి శ్రద్ధ కలగాలని, శ్రద్ధ కలిగి ఉండాలని పరిశుద్ధాత్ముడు తెలియజేస్తూ ఈ కొద్ది మాటలు దేవుడు మన వెనుకల్లో దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్. God bless you.